హాయ్ ఫ్రెండ్స్, గోరింటాకు చూసారా ఎంత బాగా పండుతుందో? మీరు కూడా ట్రై చేయండి. ఈ గోరింటాకు ఉంది కదండి, ఇది పెట్టుకున్నాను కదా, ఇది కూడా మనం వేస్ట్ చేయకోకుండా తలకు కూడా పెట్టుకోవచ్చు. ఇది తలకు పెట్టుకుంటే మనం హై మనకి హెడేక్ వచ్చినాడు ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి తలనొప్పి అన్నది తగ్గుతుందండి. వేస్ట్ అయితే చేసుకోవక్కర్లేదు. నేనైతే చూసారా ఎంత ఎర్రగా అయితే పండిందో. దీనికి కావాల్సినవి అన్నీ కూడా నేనైతే ఇవన్నీ విధానం అంతా చూపిస్తాను. ఎక్కడ క్లిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి. చూసారా ఎంత ఎర్రగా పండిందో గోరింటాకు. ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్టు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గోరింటాకు అయితే కోస్తున్నానండి. గోరింటాకు అయితే రుబ్బి ఎంత ఎర్రగా పండుతుందో మీకైతే చూపిస్తాను. చూసారా గోరింటాకు ఎలా ఉందో? ఈ గోరింటాకు మొత్తం అయితే కోస్తాను. కోసి అయితే రుబ్బి వీడియో అయితే పెడతాను, ఫుల్ వీడియో. మీరు కూడా చూసి ట్రై చేయండి. ఓకే, ఇదంతా కోస్తున్నాను గోరింటాకు. రబ్బలు అయితే వచ్చేస్తున్నాయి. రబ్బలు అయితే క్లీన్ మళ్ళీ నీట్గా అయితే చేసుకోవాలి. తీసుకుని అప్పుడు రుబ్బుకోవాలి గోరింటాకు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గోరింటాకు అయితే రుబ్బుతున్నానండి. గోరింటాకు ఒక రెండు నెలలు ఉండేలాగైతే ఎలాగా చెయ్యాలో, గోరింటాకు ఎంత ఎర్రగా పండుతుందో మీరైతే చూడండి. ఇలాగైతే ట్రై చేయండి, ఇలాగైతే ట్రై చేయండి. గోరింటాకు అయితే చాలా బాగా అయితే పండుతుంది. అదైతే బేగ అయితే పోదు, ఒక రెండు నెలలు అయితే ఉంటుందండి. నేను గోరింటాకు వేసి ఏంటంటే ఇంకోండి ఫలావాకు ఫలావాకు వేసుకోవడం వల్ల కూడా గోరింటాకు బాగా పండుతుంది, మంచిది కూడా. ఇది దాల్చిన చెక్క. ఆల్రెడీ మనకి ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయండి. ఇంట్లో ఉన్న వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ లాంగ్ మొగ్గలండి మనకు ఈ ఆల్రెడీ ఇవన్నీ మనం ఫలావులు అయితే వేసుకుంటాం కాబట్టి ఇంట్లో అయితే ఉంటాయి. ఇవి లావి మొగ్గలు, ఇవైతే తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ బద్ద, నిమ్మకాయ కూడా తీసుకోవాలి. నిమ్మకాయ కూడా వేసుకోవడం వల్ల కూడా మనకు గోరింటాకు అన్నది చాలా బాగా పండుతుంది. అలాగే బేగ అయితే పోదు, రెండు నెలలన్నా ఉంటుందండి. అలాగా గోరింటాకైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ ఎలా చెయ్యాలా ఏంటన్నది మీరు అందరూ వీడియో అయితే చూడండి. క్లిప్ చేయొద్దు, క్లిప్ చేస్తే మళ్ళీ మిస్ అవుతారు. క్లిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసిన బెల్ ఐకాన్ కూడా కొట్టడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ వరకు అయితే వచ్చాను, ఇంకా సపోర్ట్ చేయండి. ఇవైతే ఇంకా మనం ఒక గిన్నె అయితే తీసుకుందాం. నేనైతే ఈ గిన్నె అయితే తీసుకున్నాను. ఇదైతే అడిగైతే పట్టదండి, బాగానే ఉంటది. గిన్నె అయితే తీసుకున్నాను. గిన్నె తీసుకున్నాను కదండి. ఈ గిన్నెలో వచ్చేసి మనం ఇవన్నీ చిన్ని చిన్ని ముక్కలుగా అయితే వేసుకుందాం. ఇవన్నీ మనకి ఇంట్లోనే దొరుకుతాయండి, బయట కూడా వెళ్ళవలసిన పని ఉండదు. ఎంతో ఎర్రగా పండే గోరింటాకు చాలా చక్కగా అయితే పండుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోండి చెక్క అయితే చిన్ని చిన్న ముక్కలు అయితే చేసుకున్నాను. లాంగి మొగ్గలు అయితే మనం వేసుకోవచ్చు అండి, ఇలా వేసేసుకోవచ్చు. అలాగే ఆకు వచ్చేసి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలి. ఆకు కూడా ఇవి చిన్న చిన్న ముక్కలు అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే మనకి వాటర్ అయితే అలా కాగబెడతాం కాబట్టి వాటర్లు అయితే అన్ని మరిగిపోవాలి. మరిగిపోతున్నప్పుడు దీని డికాషన్ అంతా మొత్తం అంతా దిగిపోద్ది. అలాగే వచ్చేసి నేను నిమ్మకాయ పేడు కూడా చిన్న ముక్కలు అయితే కోసుకుంటున్నానండి. నిమ్మకాయ పేడు కూడా చిన్న ముక్కలు అయితే కోసుకోవాలి. ఇంకో నిమ్మకాయ పేడు కూడా చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను నేను. ఇంకోండి చిన్న ముక్కలు కోసుకున్నాను. అలాగే వేసుకున్నాను కదండి. అలాగే అలాగే దీంట్లో టీ పొడి కూడా వేసుకోవచ్చు అండి. మనం ఇంట్లో ఏ టీ పొడి ఉంటే ఆ టీ పొడి అయితే వేసుకోవచ్చు. టీ పొడి కూడా వేసుకోవడం వల్ల బాగా అయితే పండుతుంది. ఇంకో నేను టీ పొడి అయితే ఇది వేసుకున్నాను. నాకైతే గోరింటాకు ఎక్కువ ఉంది, అందుకని అయితే ఎక్కువ వేసుకున్నాను కొంచెం. టీ పొడి కూడా వేసుకున్నాను కదండి. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఈ గిన్నెతో గిన్నె వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే గోరింటాకు తగ్గ వాటర్ అయితే వేసుకోవాలండి. మళ్ళీ మనం మామూలుగా వాటర్ అయితే వేసుకోకూడదు, అందుకే వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఈ వాటర్ తగ్గట్టు మనం గోరింటాకు అయితే రుబ్బుకోవాలి. అలాగే ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ అయితే కలుపుకోవాలి మనం. ఇవన్నీ కూడా కలవాలి. కలుపుకో కలుపుకుంటే ఇవన్నీ కలిపితే కలిసాక వెంటనే అయితే పొయ్యి మీద అయితే పెట్టకూడదండి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ అదే మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అప్పుడు మనం పొయ్యి మీద అయితే పెట్టుకోవాలండి. అయితే పక్కన అయితే పెడుతున్నాను నేను, తర్వాత అయితే పెడతాను. ఇంకోండి గోరింటాకు అయితే తీసుకున్నాను కదా. ఈ గోరింటాకు అయితే నీట్గా అయితే చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా కాళ్ళు ఉన్నాయి కదండి. ఈ కాళ్ళు మొత్తం అయితే నీట్గా అయితే చేసుకోవాలి. దీంట్లో అయితే వేసుకుంటున్నాను నేను గోరింటాకు. ఇప్పుడే కోసానండి, ఫ్రెష్ గా ఉంది గోరింటాకు అయితే. ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, కాళ్ళు అయితే నీట్ గా తీసేసుకోవాలి. నీట్ గా తీసుకుని అయితే మనం గోరింటాకు నీట్ గా అయితే ఉంచుకోవాలి. ఎందుకంటారు ఈ కాళ్ళు మళ్ళీ నలగవు, అందుకని మనం చిన్న కాళ్ళు అయితే ఉంచేసుకోవచ్చు. ఇవి పెద్ద కాళ్ళు కదా, అందుకని అయితే తీసేసుకోవాలండి. తీసుకుంటే మన గోరింటాకు అన్నది మెత్తగా అయితే ఉంటది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయండి. గోరింటాకు పెట్టుకుంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి చాలా మంచి ఉన్నాయండి. ఏంటంటారా, దీన్ని తలకు కూడా అప్లై చేసుకోవచ్చు. తలకు అప్లై చేయటం వల్ల మంచిదేనండి. తల అయితే బాగుంటది. అలాగే తలలో ఉన్న వేడి మొత్తం లాక్కుంటది. అలాగే చేతికి కాలుకి మనం పెట్టుకోవచ్చు గోరింటాకు అన్నదే. గోరింటాకు అన్నది చాలా మంచిది. ఒంట్లో ఉన్న వేడిని మొత్తం అయితే గోరింటాకు అయితే తీస్తే గోరింటాకు అయితే లాక్కుంటే చాలా మంది కూడా నొప్పులు ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కాలుకి మెయిన్ నేనైతే నాకైతే కాలు పెయిన్ అయితే ఉందండి. నేను చెప్పకపోవడమే, నిజంగా నాకైతే బాగా పనిచేస్తుంది. నాకు ఒక కాలు అయితే పెయిన్ వస్తుందండి. అరికాలుకి మొత్తం పెట్టుకుంటా గోరింటాకు అయితే. ఇది అరికాలుకి అయితే పెట్టుకుంటానండి. నాకు కుడికాలు అయితే బాగా పెయిన్ వస్తుంది. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చల్ల కూలింగ్గా లాక్కుంటది అండి గోరింటాకు. చల్ల కూలింగ్గా లాక్కుని నాకు పెయిన్ అయితే తగ్గుతుందండి. మీరేమన్నా ట్రై చేయాలంటే ట్రై చేయండి. నాకైతే చాలా మట్టుకు అయితే బాగా పనిచేస్తుంది గోరింటాకు అయితే. నేను మెయిన్ ఎక్కువ రుబ్బానంటే గోరింటాకు కాలుకి అయితే పెట్టుకుంటానండి. అరికాలుకి పెట్టుకోవాలండి, మామూలుగా కాలుకి కాదు. అరికాలుకి పెట్టుకోవడం వల్ల ఇది ఒంట్లో ఉన్న వేడి లాక్కుండా తెలియదు కానివ్వండి, బాగా పెయిన్ అయితే తగ్గుతుంది. నాకైతే ఫ్రీగా కూడా ఉంటది కాలు నొప్పి. అందుకనైతే నేనైతే చాలాసార్లు ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయాలంటే చెయ్యండి. గోరింటాకు అయితే చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా తలకైతే పెట్టుకుంటారు. తలకు పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా హెడాక్ ఉంటే హెడాక్ కూడా తగ్గుతుందండి. బేగ అయితే లాక్కుంటుంది. మనకు తల నొప్పి వస్తుందని టాబ్లెట్లు వేసుకుని ఆయిల్ రాసుకున్నా కన్నా గోరింటాకు అయితే కొంచెం రుబ్బుకుని అయితే మనం తలకైతే పెట్టుకోవడం వల్ల దీంట్లో గోరింటాకులో కూడా కొన్నన్ని మెంతులు వేసుకుని మనం నైట్ టైం మెంతులు నానబెట్టుకుని మార్నింగ్ రుబ్బుకుంటే గోరింటాకు మెంతులు కూడా తలకు పెట్టుకోవడం వల్ల కూడా తల బాధ అన్నది బేగా రికార్డ్ అంటే బేగా తగ్గుతుంది. ఎందుకంటారా, ఒంట్లో ఉన్న వేడి మొత్తం మెంతులు అండ్ గోరింటాకు కూడా లాక్కోవడం వల్ల మనకు తల కూడా నొప్పి తగ్గుతుంది, ఫ్రీగా కూడా ఉంటది. చాలా చల్లగా కూల్గా కూడా ఉంటది. కూల్గా ఉండి మనకు తలనొప్పి అన్నది తగ్గుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి ఇదైతే చూసారా ఏ కలర్ లోకి వచ్చిందో. మనం మూడు నిమిషాలు అయితే అవుతుంది ఇది ఉంచుకుని. చూసారా ఏ కలర్ లోకి వచ్చినాయి వాటర్ అయితే. ఇవైతే మనం గ్యాస్ అయితే వెలిగించుకొని పెట్టుకుందాం. ఇదైతే మరగాలి. మరిగే వరకు కూడా మనం ఇలాగైతే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉండడం వల్ల ఇదైతే బాగా కలుపుతుంది. అన్ని మొత్తం అన్ని మిక్స్ అవుతాయి. మొత్తం అన్ని మిక్స్ అయితే బాగా వీటిలో ఉన్న నిమ్మకాయ అండ్ దా దాచిన చెక్క, పలావాకు, లవంగ మొగ్గలు అన్ని కూడా మిక్స్ అవుతాయి. మొత్తం అంతా దీని ఘాటు మొత్తం అంతా వాటర్లో అయితే దిగుతుంది. వాటర్లో దిగుతుంది వల్ల మనకి వీటిలో ఉన్న ఇవి ఇంట్లో ఉన్నాయా ఇవి అయితే చాలా మంచివి.
వీటిలో కెమికల్స్ గట్రా ఏమీ ఉండవండి, ఇంట్లో వాడుకునే కాబట్టి మనకి మంచిదేనండి. ఇవైతే మరగాల, మరిగి బాగుంటే అప్పుడు మనం ఈ వాటరే మళ్ళీ గోరింటాకులు అయితే వేసి మిక్సీ అయితే పట్టాలి. మరుగుతుందని చూసారు ఎలా మరుగుతుందో. ఈ మరిగేటప్పుడు మనం ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మొత్తం అంతా అయితే దిగుతుంది. మనం టీ పొడి వేసాం కదండి, టీ పొడి వేయడం వల్ల టీ పొడి వేయడం వల్ల దాని కలర్ చూసారా ఎలాగ ఉందో, కలర్ మొత్తం దిగింది. ఇది మొత్తం ఇలా కలుపుకుంటూ ఉండాలి. మరగాల, మరిగాక మనం గోరింటాకులు అయితే వేసుకుని రుబ్బుకోవాలి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచి. ఇదైతే మరుగుతుందండి, మరుగుతుంది కాబట్టి ఇంకా మనం కట్టేసుకుందాం. కట్టేసుకున్నాక ఇంకోండి కట్టేసుకున్నాం. కట్టేసుకున్నాక కూడా మనం ఇలాగైతే కలుపుకోవాలి. కలుపుకుని అయితే మనం పక్కన అయితే పెట్టుకుందాం. ఇది వేడి వేడిగా ఉన్నప్పుడు కూడా మనం ఇది చల్లారవలసిన పని ఏమి లేదండి, మిక్సీ అయితే పట్టేసుకోవచ్చు. చల్లారా అప్పుడే మిక్సీ పట్టాలనుకోక్కర్లేదండి, వేడి వేడిగా కూడా పెట్టేసుకోవచ్చు. ఇవైతే మరబెట్టుకున్నాం కదండి, ఇవైతే వడబోసుకుంటున్నాను. ఇదైతే గిన్నెలోకి అయితే వడబోసుకోవాలండి. చూసారా కలర్ ఎలాగ దిగిందో మొత్తం అంతానే. ఇది మొత్తం గిన్నె అయితే వడపోసుకున్నాను కదా, గిన్నె అయితే ఉంది. గోరింటాకు ఇంకోండి మిక్సీలో అయితే వేస్తున్నాను. నేనైతే రెండు టిప్పులుగా వేసుకుంటాను. ఇది అంటే ఎక్కువ గోరింటాకు కాబట్టి నేను రెండు టిప్పులుగా అయితే వేసుకుంటానండి. ఇంకోండి ఇదైతే వేసుకున్నాను కదా, మళ్ళీ ఇంకో టిప్పుకి అయితే ఉంచుకున్నాను. ఇంకోండి గోరింటాకు అయితే వేసాను కదా రెండు టిప్పుల కింద. దీంట్లో నిమ్మబద్దలు కూడా వేసేసుకోవచ్చు. నిమ్మబద్దలు కూడా వేసుకుంటే ఇవైతే మిక్సీ అయితే పట్టేస్తామని మెత్తగా అయితే అయిపోద్ది. నిమ్మబద్దలు కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం అంటే వాటర్ వేసుకుంటున్నాను. ఇవి ఉన్నాయితే ఇంకో టిప్కి అయితే వేసుకుంటాను. దీంట్లో అయితే ఏరే వాటర్ అయితే కలపకూడదు. ఏరే వాటర్ కలుపుకోకుండా ఈ వాటర్తోనే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవడం వల్ల ఇంకేరే వాటర్ అయితే వేసుకోకుండా ఈ వాటర్తోనే పట్టుకుంటే మనకి గోరింటాకు అన్నది బాగా పండుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లో నేను ఒక స్పూన్ పంచదార కూడా వేసుకుంటున్నాను. పంచదార కూడా వేసుకోవడం వల్ల బాగుంటుంది, బాగా అయితే పండుతుంది. ఇంకోండి మిక్సీ అయితే పట్టేసాను గోరింటాకు. చూసారా ఎంత నల్లగా ఉందో, ఎంత నల్లగా అంటే ఎంత మెత్తగా రుబ్బానో చూసారా, ఎంత మెత్తగా అయితే రుబ్బుకోవాలి. మిక్సీ అయితే పట్టేసాను. ఇదైతే మనం గిన్నెలోకి అయితే తీసుకుందాం. గిన్నెలోకి అయితే వేస్తున్నాను. నేను రుబ్బేటప్పుడే నా చెయ్యి అయితే చాలా ఎర్రగా అయితే పండింది. చూసారా ఎంత ఎర్ర పండిందో. ఇంకా అయితే ఇలా పెట్టాను, పెట్టి ఇలా తీస్తున్నాను అంతే, ఎలాగైతే పండింది. ఇంకా చాలా బాగా అయితే పండుతుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఏమేమి వేసాను అవన్నీ చూసి క్లిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
గోరింటాకు చూసారా ఎలా అయితే రుబ్బుకున్నాం, గిన్నె తీసుకున్నాం, చూసారా ఎలాగైతే పండింది. ఇంకా పెట్టుకుంటే ఇంకా చాలా బాగా పండుతుంది. మనం ఓన్లీ గోరింటాకు తీసి దీంట్లో వేసిన గురించి ఎలాగైతే పండింది, ఈ కలర్ అయితే వచ్చింది. ఇదైతే పెట్టుకునే చూపిస్తాను. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా పండుతుంది. రెండు నెలల వరకు అయితే ఉంటది. ట్రై చేయండి మీరు కూడా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి గోరింటాకు అయితే రుబ్బేసుకున్నాను కదా, రుబ్బేసుకునే దీంట్లో అయితే తీసుకున్నాను. చూడండి నేనైతే పెట్టుకుంటున్నాను. పెట్టుకున్నాక మీరే చూద్దిగారు ఎంత ఎర్రగా అయితే పండుతుందో చూపిస్తాను చూడండి. నేనైతే గోరింటాకు అయితే పెట్టేసుకుంటున్నాను. ఓన్లీ డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు వీటితోటి. మెత్తగా అయితే చేసుకుంటే డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు అండి మనకు కావాల్సినట్టుగా. మెత్తగా అయితే చేసుకుని మీకు ఏ డిజైన్ కావాలంటే కోన్ టైప్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఒక కవర్లో అయితే వేసుకుని నేను మామూలుగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మామూలుగా అయితే పెట్టేసుకుని మీకు అయితే చూపిస్తాను. మామూలుగా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలాగా గోరింటాకు అయితే ఇలా పెట్టుకుంటున్నానండి. ఇంకోండి గోరింటాకు అయితే నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా సింపుల్ గా పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను డిజైన్స్ కట్ అయితే పెట్టుకుంటలేదు. ఇలా అయితే పెట్టేసుకున్నాను. చూసారా ఎలా పండుతుందో. నేను ఓన్లీ చేతితో తీసుకు పెట్టుకున్నందుకు ఇలా పండుతుంది చూసారా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా పండుతుంది. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా మనకి మంచిదండి. ఒంట్లో ఉన్న వేడి కూడా లాక్కుంటది గోరింటాకు పెట్టుకోవడం వల్ల. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా అక్కలొద్దండి. మనం ఓన్లీ పెట్టుకున్న పది నిమిషాలు అయితే చాలండి. పది నిమిషాలకే గోరింటాకు అయితే బాగా పండుతుంది. మీరే మీరే ట్రై చేయండి, తెలుస్తుంది నేను చెప్పింది నిజమో కాదో. అలాగే గోరింటాకు కూడా బేగ అయితే పోదండి, పండుతుంది బాగా చక్కగా అయితే పండుతుంది. చూసారు కదా, మీ చేత్తోనే పట్టుకున్నా ఈ చేత్తో పట్టుకున్నా కూడా ఈ చేయి చూసారు ఎంత బాగా పండిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకోండి ఇలాగైతే పెట్టుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో చేయి చూసారు ఎంత బాగా పండిందో. మీరు కూడా నేను చెప్పిన విధానంగా ట్రై చేస్తే మీకు కూడా బాగా పండుతుంది, బేగైతే పోదు. గోరింటాకు కూడా మంచిదండి. ఓకేనా? ఓకే, నా వీడియో ఫుల్గా చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అయితే చేయడం మర్చిపోద్దు, లైక్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ ఇంకా పెడతా ఉంటాను. ఫలానా వీడియోస్ కావాలని కామెంట్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి అయితే పెడతాను. అలాగే ఓకే అండి, thank you so much support చేస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.